రమ్య కీర్తన ఎలా ఉందో చూసి వెళ్దామని వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భైరవ మాత్రం మందు తాగుతూ తూలుతూ పడుతూ అక్కడ కూర్చొని ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీడు ఇలా ఉన్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ అతన్ని చూసుకుంటూ అలా అలా నించుని పోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భైరవ మాత్రం తాగిపోతూ మత్తులో అలా ఏదో ఒకటి మాట్లాడుకుంటూ అలా మందును తాగుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి కీర్తనాని ఇలాంటి వాడికి ఇచ్చానా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భైరవ రమ్య రావటం చూసి, అక్క రమ్యక్క నువ్వు వచ్చావా, రా అక్క, నిన్ను ఇలా ఉన్నానేంటని ఒక్కసారిగా షాక్ అయిపోతున్నావా ఏంటా, నాది ఇదే అసలు రూపం అక్క, నేను ఏదో సాఫ్ట్వేరు అమెరికాలో ఉంటున్నానని అన్నీ అబద్ధాలు చెప్పాను, అవన్నీ నమ్మేశావు కదా నువ్వు, కానీ నాకు కావాల్సింది ఇదేనక్క, ఇదిగో ఈ మందు బాటిల్ ఉంటే చాలు నాకు ఉదయాన్నే లేకగానే సాయంత్రం వరకు ఇంకేమీ అవసరం లేదక్క అని చెప్పేసి అయితే ఆ మందు బాటిల్ వైపు చూసుకుంటూ అలా మాట్లాడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య మాత్రం ఏంటి వీడు ఇలా ఉన్నాడు, నేను కీర్తనాని ఎంతో బాగా చూసుకుంటాడు అని చెప్పి వీడికి ఇచ్చాను, కానీ వీడేంటి ఇలా ఉన్నాడు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భైరవ మాత్రం నన్ను చూసి ఏమనుకుంటున్నావక్క, నేను ఇలా ఉన్నానేంటా అనుకుంటున్నావా ఏంటా, సరే వెళ్ళు వెళ్ళు మీ కీర్తన దగ్గరికి వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య కీర్తనను చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. రమ్య కీర్తన మన ఇంటికి వచ్చేయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కీర్తన మాత్రం చాలు, ఇప్పటి వరకు నాకు నువ్వు చేసిన సహాయం చాలా పెద్దది, ఇక నుండి నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన మాత్రం దండం పెట్టి మరి వెళ్ళిపో వదిన ఇక్కడి నుండి అని చెప్పేసి అయితే అంటూ.